హలో అండి అందరికీ. నిన్నటి వీడియోలో నేను తంగేడు పూల గురించి టూ రెమెడీస్ చేసి చూపిస్తాను చెప్పాను కదా. ఇప్పుడు ఆ ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం. ఇలా అన్ని పువ్వులను తెంపి పెట్టుకోవాలి. అలాగే ఒక ఇంచి అల్లము, ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలను మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని రెండు గ్లాసుల నీళ్లు పోసి మరిగించుకోవాలి. ఈ దంచుకున్న పేస్ట్ ని మరిగే నీళ్ళలో వేసుకుని నాలుగు నిమిషాలు మరిగించుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆపేసి మూత పెట్టేసుకుందాము. చూసారా, చాలా ఈజీగా తయారైపోయింది. ఇందులోకి నిమ్మకాయ, తేనె కూడా కలుపుకొని తాగొచ్చు. మేమైతే ఏం వేసుకోకుండా తాగుతాము. లేడీస్ కి హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ తగ్గించేసి మొహం మీద ఉండే మంగు మచ్చల్ని తగ్గిస్తుంది. డైలీ మనం తీసుకుంటే చాలా మంచిదండి లేడీస్ కి. ఇది విష పదార్థాలన్నీ బయటికి పోయి మన ఫేస్ లో గ్లో వస్తుంది. షార్ట్ వీడియోలో అయితే ఏం చెప్పనీకి వస్తలేదండి నాకు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక రెమెడీ చూద్దాము. సేమ్ అలాగే రెక్కలన్నీ తుంచి పెట్టుకొని మనం ఇలా పేస్ట్ చేసుకొని మొహానికి పూసుకోవచ్చు. తంగేడు పూల పౌడరు ఆన్లైన్ లో కూడా దొరుకుతుందండి. తీసుకొని మనం సున్నిపిండిలో కలుపుకొని పెట్టుకోవచ్చు. ఇలా పచ్చి పూలు దొరికినప్పుడు సున్నిపిండి, ఈ తంగేడు పూలు, కొన్ని పాలు వేసి ఈ మిశ్రమాన్ని రుబ్బుకుందాము. చూసారా, ఈ పేస్ట్ కూడా మన ఫేస్ కి బాడీకి అప్లై చేసుకోగానే సేమ్ ఇవి గోల్డ్ కలర్ లో ఉన్నాయి కదా, మన ఫేస్ కూడా గోల్డ్ కలర్ లోకి వస్తుందండి. అంత బాగుంటుంది. మనం ఇలా కషాయాలు తాగుకుంటూ మన ఫేస్ కి బాడీకి ఈ పేస్ట్ ను అప్లై చేసుకొని స్నానం చేసుకోవడం వల్ల మన ఫేస్ మీద ఉండే మంగు మచ్చలు, ట్యాన్, ఎలాంటి చర్మ వ్యాధులు ఉన్నా సరే పోతాయి. ఇలా మనం అప్లై చేసుకొని ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఉంచేసుకొని స్నానం చేసేసుకోవడమే అండి. లేడీస్ కి పీసీఓడి, అదేనండి హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అంటారు కదా, అలాంటివన్నీ ఇవి మనం క్రమం తప్పకుండా ఈ తంగేడు పూలతో కషాయం చేసుకొని తాగుతూ ఉంటే తగ్గిపోతుంది.